శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టర్ గారు సర్వమత మహాసభ అనేటువంటిది ఇది ఒక ప్రత్యేక అధ్యాయంగా మనకి చెప్పారు. చిన్న విషయమేనండి. చిన్న విషయం అంటే విషయంలో ఉన్నటువంటి భావం కానీ అర్థము కానీ గాంభీర్యమే, కానీ సైజు పరంగా ఇది చిన్న అధ్యాయము కనుక మాస్టర్ గారు సర్వమత మహాసభ అనేటువంటిది చిన్న అధ్యాయం కూడా ఈరోజు పూర్తి చేసుకుందాం మనం. 1961లో అటండి గుంటూరులో ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయంలో ఉన్నటువంటి సభా మంటపంలో మినీ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ ఏర్పాటు చేయబడిందట. ఏంటండి మినీ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ అని అంటే కనుక మనకి తెలుసు, 1893లో చికాగో నగరంలో స్వామి వివేకానందుల వారు సనాతన ధర్మ శంఖారావమును ఘోషించిన సుప్రసిద్ధ సర్వమత మహాసభకు వెళ్ళారు. అంతే కదండి, వివేకానంద స్వామి అక్కడ చికాగో మహాసభలు అంటాం. అంటే ఏంటి ఆ మహాసభలు అంటే కనుక సర్వమత మహాసభలు. అన్ని మతాల నుంచి ప్రతినిధులు కొంతమంది అక్కడికి వస్తారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ మతం యొక్క గొప్పతనం కానీ వాళ్ళ మతం ఏం చెప్తోంది అనేటువంటిది కానీ వివరిస్తారు. దాన్ని సర్వమత మహాసభ అంటారు. అది 1893లో చికాగో నగరంలో జరిగింది, అమెరికాలో చికాగో నగరంలో. అప్పుడు మన సనాతన ధర్మానికి సంబంధించి స్వామి వివేకానందుల వారు అక్కడికి వెళ్ళారు. ఇంతవరకు అందరికీ తెలిసిందే. అయితే దానికి నకలుగా అంటే అట్లాంటిదే మన దగ్గర కూడా చేసుకుందామని గుంటూరులో ఏర్పాటు చేశారటండి. కాకపోతే అంత పెద్ద ఎత్తులో కాదు, స్వల్ప పరిణామంలో చిన్న సైజులో ఏర్పాటు చేశారట. ఈ వార్త ఉదయమే తమ ఇంటిలో మాస్టర్ గారు నా చెవిన వేసిరి. సాయంకాలము సభకు నాతో పాటు కొందరు విద్యార్థులు ఏతెంచిరి. శ్రీ నాగభూషణం గారు, శ్రీ రాఘవరావు గారును వచ్చిరి. నగరవాసులలో విద్యాధికులు అరుదెంచిరి. హాలు నిండిపోయెను. మాస్టర్ గారు తాను కూడా ఒక వక్తనని తెలిపిరే కాని ఏ మతమునకు ప్రతినిధిగా తాను భాషింపుచున్నారో మాకు తెలపలేదు. మాస్టర్ చెప్పారట, ఈ వార్త ఇట్లా సర్వమత మహాసభ ఉన్నది సాయంత్రం అని చెప్పారట. నేను కూడా ఒక వక్తనని చెప్పారట. చెప్పారు కానీ ఏ మతానికి ప్రతినిధిగా ఆయన సంభాషిస్తున్నారో చెప్పలేటండి.
మేము అడగను లేదు, మేము కూడా అడగలేదు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మొదట క్రైస్తవ మహమ్మదీయ మత ప్రతినిధుల ప్రసంగములు జరిగినవి. క్రైస్తవం క్రిస్టియన్ మతానికి సంబంధించిన ప్రతినిధులు, అట్లాగే ఇస్లాం మహమ్మదీయ మతానికి సంబంధించిన ముస్లిమ్స్ అంటాం కదండి, దానికి సంబంధించిన ప్రతినిధుల ప్రసంగాలు మొట్టమొదట జరిగినాయట. ఆ తర్వాత హిందూ మతము వంతు వచ్చెనట. కొందరు విద్యార్థులు అనుకున్నారట మాస్టర్ గారు హిందూ మత ప్రతినిధిగా భాషింతురు అని ఊహించారట. అని ఆ ఊహ సరిగా లేదు అని అంటూ ఉన్నారు. కానీ వాళ్ళ ఊహ కరెక్ట్ కాదనమాట. ఏంటట, హిందూ కళాశాలలో ఆంధ్ర పండితులుగా పనిచేయుచున్న శ్రీ వావిలాల సోమయాజులు గారు అనర్గళముగా హిందూ మతమును గూర్చి ప్రసంగించిరి. హిందూ మతం గురించి మాస్టర్ గారు కాదండి, వేరే వావిలాల సోమయాజులు గారు అని ఆయన ప్రశంసించారట. ఆయన హిందూ కాలేజీలో ఆంధ్ర పండితులు, తెలుగు పండితులుగా పనిచేస్తున్నారట. బాగుంది. ఆ తర్వాత జైన బౌద్ధ మతముల వంతు వచ్చెను. జైన బౌద్ధ మతాల నుంచి ప్రతినిధులు మాట్లాడాలి. బౌద్ధ మత ప్రతినిధిగా హిందూ కళాశాలలో చరిత్రోపన్యాసకులు శ్రీ బిఎస్ఎల్ హనుమంతరావు గారు గొంతెత్తి ఘోషించిరి. వారి సంభాషణలోని అంశములు కొన్ని ఇవి. బౌద్ధ మతం గురించి ఘోషించారట ఆయన, హనుమంతరావు గారు అనే ఆయన. ఆయన ఏం చెప్పాడంటేట, సర్వమత ప్రవక్తలలోనూ బుద్ధుడే అగ్రగణ్యుడు. బుద్ధుడు పుట్టక మునుపు సంగమంతయు గాఢాంధకారమున మునిగి ఉండెను. మొట్టమొదటిసారిగా ప్రపంచమునకు వెలుగు తెచ్చినది బుద్ధుడే. బౌద్ధమే ప్రపంచములోని ప్రస్తుత కల్లోలములకు పరిష్కారము. బౌద్ధమే సర్వజనులకు శరణ్యము, శాంతిప్రదాయకము. ఇతర మతములు ఏమాత్రమును కాదు. ఇతర మతాలు ఏమాత్రం కాదయ్యా, బౌద్ధమే శరణ్యము అన్నట్లుగా ఇతను మాట్లాడేటండి. విద్యార్థులందరూ ఆలోచించసాగితిమి, మేమందరం ఆలోచించసాగాము అని అంటూ ఉన్నారు. ఇక మాస్టర్ గారు ప్రాతినిధ్యము వహించు మతమేది మిగిలియున్నదని. అయ్యా అందరూ మాట్లాడారు, ఇంకా మాస్టర్ మాట్లాడాలి. ఇంకా హిందూ మతం అయిపోయింది, జైన మతం అయిపోయింది, బౌద్ధ మతం అయిపోయింది, మరి క్రిస్టియానిటీ అయిపోయింది, ముస్లిమ్స్ వాళ్ళు అయిపోయారు. ఇంకా మాస్టారు ఏ మతానికి ప్రాతినిధ్యం వహిస్తారబ్బా అని వీళ్ళ ఆలోచనలో పడ్డారట. పై ప్రసంగానంతరము శ్రీవారి వంతు వచ్చినది. తాను జొరాస్ట్రియన్ మత ప్రతినిధిగా భాషించుచున్నానని ప్రకటించిరి. అది సభలోని వారెవ్వరికి అంతగా ఎరుకలోని అంశము కాదు. ఆ జొరాస్ట్రియన్ మతం అంటే అప్పట్లో ఆ సభలో ఉన్న వాళ్ళకు కూడా పెద్దగా తెలిసిన విషయం కాదటండి. అందరూ చెవులు నిక్కించి విన సిద్ధపడిరి.
శ్రీవారు తన ప్రసంగమును ప్రశాంతముగా, మందహాస మనోహరముగా, మందాకిని స్రవంతినిగా ఇట్లు ప్రారంభించిరి. జొరాస్ట్రియన్ మత సిద్ధాంతములేమనగా, మా మత ప్రవక్త యొక్కడే ఎల్లరిలో అగ్రగణ్యుడు అని అనకుండుట. మిగతా వాళ్ళకి చురకలేస్తూ ఉన్నారండి. మా మతమే గొప్పది, మా మతమే గొప్పది అని అన్నారు కదండి మిగతా వాళ్ళు, వాళ్ళకి చురకలేస్తూ ఉన్నారు మాస్టర్. ఏమని? జొరాస్ట్రియన్ మత సిద్ధాంతములు ఏమిటంటే అని లిస్టు చదువుతున్నారండి. ఏంటంటే ఏంటట? ఎల్లరిలో మా మత ప్రవక్తకుడొక్కడే ఎల్లరిలో అగ్రగణ్యుడు అని అనరు జొరాస్ట్రియన్ మతం వాళ్ళు అని అంటున్నారు. అతడు పుట్టక మునుపు సంఘమంతయు గాఢాంధకారమున మునిగి ఉండెను అని అనకుండుట. అట్లా అనకుండటమే జొరాస్ట్రియన్ మత సిద్ధాంతం అని అంటూ ఉన్నారండి. మామత ప్రవక్తయే జగత్తునకు మొదటిసారిగా వెలుగును కొని తెచ్చెను అని అనకుండుట. మా మతముగాక ఇతర మతములు శాంతిదాయకములు కావు అని అనకుండుట. మా మతమే ప్రస్తుతము సర్వశరణ్యము అని అనకుండుట. వీరి అట్లా ఇలా మా జొరాస్ట్రియన్ మతము అనదు అని వరుసగా లిస్టు చెప్తారండి మాస్టారు. వీరి ఈ మాటలతో వీరి చాతుర్యము సూటిగా చెప్పకుండగానే పై ప్రసంగమును ఖండించు నాజూకు అయిన గడుసరితనము సదస్యులకు తేట తెల్లమైనది. ఇంతకు మునుపు బౌద్ధ ప్రతినిధిగా మాటలాడిన వారి మాటలలోని అవాస్తవకత సుస్పష్టమైనది. సభ గొల్లుమన్నది, నవ్వు విస్తరించినది. ఆ పైన శ్రీవారు గంభీర ముద్రాంకిత వదనులై మతములేవియో ఆయా ప్రవక్తలు ఏర్పాటు చేసినవి కావనియు మాస్టారు ఇంకా గంభీరంగా చెప్పటం మొదలుపెట్టారటండి. మతములేవి ఆయా ప్రవక్తలు ఏర్పాటు చేసినవి కావట. ప్రకృతి అందలి పరమప్రేమయను శాశ్వత ధర్మమునే ప్రజలలో లుప్తమైనప్పుడెల్లా శాశ్వత ధర్మము ఏదైతే ఉందో అది ప్రజల్లో లుప్తమైనప్పుడు, ప్రజల్లో తగ్గిపోయినప్పుడు ఆయా దేశకాల పరిస్థితులకు అనుగుణమైన శైలిలో ప్రవక్తలు బోధించుచుందురనియు, ప్రతి వక్తయు జగద్గురువగు ఒకే వెలుగు నుండి దిగివచ్చిన వారే అనియు, సర్వమతము విశ్వవిశాల మానవ ధర్మములో సంగమింపబోవుననియు ఉద్ఘోషించిరి. ఇక జొరాస్టర్, అతని బోధలు, అతని అనుయాయులు భారతదేశ పశ్చిమ భూభాగము నుండి యజ్ఞములు పూర్తి అయిన తదుపరి పరిశిష్టములైన సమిధలను కాలుచున్న వానినే యోగశక్తితో పారసీక దేశము చేర్చి అచట హోమాదులను కొనసాగించిన వైనము.
అగ్నిదైవత ప్రాముఖ్యము, అగ్ని యొక్క వివిధ చర్యలు వీనిపై సంగ్రహముగా ముచ్చటించిరి. జొరాస్టర్ అతని బోధలు ఏంటంటే అతని అనుయాయులు భారతదేశ పశ్చిమ భూభాగం నుండి యజ్ఞములు పూర్తి అయిపోయిన తదుపరి పరిశిష్టములైన సమిధములను కాలుచున్న వాటిల్నే యోగశక్తితో పారసీక దేశం చేర్చారటండి. చేర్చి అక్కడ హోమాదులను కొనసాగించారట. అగ్నిదేవుని యొక్క ప్రాముఖ్యాన్ని, అగ్ని యొక్క వివిధ చర్యలు అట్లా వీటిపై సంగ్రహంగా ముచ్చటించారటండి. కొన్ని విశేషములు ఇట్టివి బ్లావట్స్కీ మాత రచించిన గుప్త విద్యయందు ప్రకటితములు. ఈ అగ్ని యొక్క ప్రాధాన్యము ఇవన్నీ కూడా బ్లావట్స్కీ మాత తన గుప్త విద్య అనే గ్రంథంలో చెప్పిందటండి చక్కగా. ఈ సభానంతరము శ్రీవారు శ్రీ వావిలాల సోమయాజులు గారు కలిసి బ్రాడీపేట 1వ లైనులోని ఒక మిత్రుని నివాసమునకు వచ్చిరి. శ్రీ నాగభూషణం గారు, శ్రీ రాఘవరావు గారు వీరిని అనుగమించిరి. నేనును అనుసరించి తిని. వావిలాల సోమయాజులు గారు డిగ్రీ క్లాసులో తెలుగు పాఠ్య భాగములందలి గైడ్లు వ్రాసడివారు. ఇందాక చెప్పుకున్నాం కదండి, హిందూ మతం తరపున ఒక ఆయన మాట్లాడాడని, ఆయన పేరే వావిలాల సోమయాజులు గారు. ఆయన డిగ్రీ తెలుగుకి సంబంధించిన గైడ్లు రాశారటండి. అయితే మాస్టర్ గారు కూడా ఆ కాలమున మారుతి బుక్ డిపో వారి అభ్యర్థన మేరకు పద్యభాగముల వరకు, అంటే భారతంలోని సంజయ్ రాయబారము, సూరన్ గారి ప్రభావతి ప్రద్యుమ్నము, అట్లాంటివి విషయాలు మాస్టర్ గారు కూడా గైడ్ రాశారటండి. ఇది 5 పండిట్స్ గైడ్. మాస్టర్ గారు తన గైడులో సోమయాజులు గారి గైడులో కన్నా పాఠ్యాంశముల లోతులను, వర్ణనా చాతురులను వివరించిరి. కావున సోమయాజులు గారికి మాస్టర్ గారిపై స్పర్ధయున్నదని నేను శంకించి తిని. కానీ అంటూ ఉన్నారు పుణ్యశాస్త్రి గారు, ఎంతటి అవివేకము, నా దృష్టితో పెద్దలను పరికించుట సంకుచితత్వము కదా. కానీ వారిరువురి స్నేహము, పరస్పర సంభాషణ వైఖరి పరికించిన పిమ్మట నా శంక పటాపంచలైనది. సోమయాజులు గారు మాస్టర్ గారిపై ఎంతో గౌరవము, అభిమానము. వారిది ఎంతో నిర్మలమైన స్నేహము. వారిరువురు ఒక గంటసేపు సాహితీ గోష్ఠిలో మినిగిరి. నాకు గుర్తులేదు, కానీ మేము వారి హాస్య సంభాషణలయందు, సాహితీ రసస్రవంతి యందు మునిగితిమి. గంటసేపు సాగిన వారి నవ్వుల రువ్వులు ఇప్పటికీ నాకు గుర్తు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ చాప్టరు అయిపోయిందండి. మాస్టర్ గారు సర్వమత మహాసభ.
ఇంగిత జ్ఞానము చాతురి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇది చిన్న అధ్యాయం అండి. మనకు తెలుసు, ఇంగిత జ్ఞానము అంటే కనుక కామన్ సెన్స్. కామన్ సెన్స్తో మాస్టారు ఒక చాతుర్యాన్ని కలిగించారు అనేటువంటిది పుణ్యశాస్త్రి గారు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. గోదావరి జిల్లాలో అటండి ఒక శ్రీకృష్ణ భక్తికి సంబంధించిన ఘట్టాలను బహుళ ప్రచారం గావించుతున్న ఒక ఉపాసకులు ఉన్నారటండి. ఈయన హిమాలయ గుహలలో తపము గావించిన సద్గురు రామ్లాల్ ప్రభుజీ అను మహాయోగికి శిష్యులైన గృహస్థులట. ఒకసారి ఈయన మాస్టర్ గారిని కలిశారట. మాస్టారు జ్యోతిశాస్త్ర విధులని ఈయనకి తెలుసు. ఈయన మాస్టర్ గారి వద్దకు వచ్చి తన శిష్యులు ఒక 50 మంది జాతకాలను చూపించి ఇట్లన్నారట, వీరు నా శిష్యులు, వీరికి ఈ జన్మలో మోక్షము వచ్చునో రాదో కృష్ణమాచార్యులు వీరి జాతకములను పరిశీలించి చెప్పు అని కోరెను. మాస్టర్ గారు చిరునవ్వులొలుకుచూ ఇట్లు వెంటనే సమాధానము సంగిరి, నమస్కారమండి, మీరడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పుటకు వీరి జాతకములను పరిశీలింప పనిలేదు. వీరెవ్వరికీ ఈ జన్మలో మోక్షము రాదని ఖచ్చితముగా చెప్పవచ్చును. అంతటా ఆ గురువు విస్తుపోయి శ్రీవారితో ఇట్లనెను, నీవెట్లు చెప్పగలిగితివి? మళ్ళీ మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లా చెప్పారట, గురువులైన మీకే మోక్షము రాదాయే, మీ శిష్యులకెట్లు వచ్చును అని అన్నారటండి మాస్టారు. మీకు రాదని ఎట్లు చెప్పవచ్చుననగా తన శిష్యులకు మోక్షమో వచ్చునో రాదో తెలియకనే కదా నన్ను అడిగితిరి. అంటే మీకే తెలియదు కదండి మీ శిష్యులకు మోక్షం వస్తుందో రాదో. శిష్యులకు మోక్షము ఈ జన్మలో వచ్చునో లేదో తెలియని గురువుకి మోక్షము రాదనమాట. తనకు మోక్షము వచ్చిన గురువుకు శిష్యుల సంగతి తెలియకుండునా? మీకు మోక్షం వచ్చినట్లయితే గనక, మీకు మోక్ష అర్హత ఉన్నట్లయితే గనక మరి మీకు మీ శిష్యుల సంగతి తెలియకుండా ఎట్లా ఉంటుంది? తెలుస్తుంది. ఇట్లు తన ఇంగిత జ్ఞానముతో ఆయనను శ్రీవారు హడలు కొట్టించిరి. దానితో ఆయన మ్రాన్పడి వెడలిపోయెను అంటూ ఇక్కడ మాస్టర్ మోక్షం గురించి ఏం చెప్పారనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. అసలు మోక్షము వచ్చునది కాదు, పోవునది బంధము అని మాస్టర్ గారు ramana maharshi వారి ప్రవచన సన్నివేశమును ఉదహరించుచుండెడివారు. నామములను గూర్చి వారు చమత్కరించుతుండేవారు. ఇంకో అంశం చెప్తూ ఉన్నారండి.
నామములు అంటే పేర్లను గూర్చి వారు చమత్కరించుచుండేవారు. తమ హృదయములందును నడవడి అందును ఆయా నామములచే సూచింపబడు సద్గుణములు వ్యక్తములు కావలనే కాని వట్టి నామముల వలన వనగూరున్నది లేదు. ఒట్టి పేరు బ్రహ్మాండంగా ఉంటే సరిపోదండి, ఆ పేరులో ఉన్న గుణాలు మనకున్నాయా లేదా అనేటువంటిది మనం చూసుకోవాలి. ఒకడు ఆనందరావు అని పేరు గలవాడు. అతని ముఖమున నిత్యము ఆముదము పులిమి ఉండును. ఒకడు ప్రేమమూర్తి అను నామమును ధరించెను. అంతరంగము కఠినము. ఒకని పేరు అంటే వాడి పేరేమో ప్రేమమూర్తిట, అంతరంగమేమో కఠినంగా ఉంటుందిట. ఒకని పేరు చివరన యోగి అని ఉన్నదట. అది తాను ధరించినది, కానీ ఇతనికి యోగ సిద్ధి కలుగలేదు. పైగా భోగాసక్తుడు కూడా అయి ఉండవచ్చును. అంటే పేరొకటి, మనం చేస్తున్నటువంటి మన ప్రవర్తన ఒకటి. బిరుదములు తగిలించుకున్న మాత్రమున వానిచే సూచింపబడు విశిష్టతలు ఉండనక్కర్లేదు. ఆయా గుణ విశేషములు గల వారికి అసలు బిరుదములతో పని ఏమి? వారెప్పుడూ సరళ జీవనులుగను నిరాడంబరులుగను వర్తించుచుందురు. వారి విశిష్ట సామర్థ్యము ఒక్కొక్కప్పుడు అవ్యక్తములుగా గుప్తములుగా ఉండును. దైవ సంకల్పవశాత్తుగాని అవి వ్యక్తము కావు. దైవ సంకల్పము రానిది వారు సాధారణ మానవులుగానే తమ శక్తి సామర్థ్యములను ప్రదర్శించుచుందురు అని అంటూ ఉన్నారండి. ఎవరి గురించి ఇవన్నీ చెప్తోంది మనకి? బిరుదులు తగిలించుకున్న మాత్రాన వానిచే సూచింపబడి విశిష్టతలు ఉండనక్కర్లేదు. బిరుదులు ఎవరైనా ఒక ఆయన తగిలించుకున్నాడు అనుకోండి, అంత మాత్రాన ఆ బిరుదుకి తగ్గిన గుణం అతనికి ఉంటుందని చెప్పలేము. అసలు ఆ గుణ విశేషాలు కల వాళ్ళకి బిరుదు ఉంటే ఏమి, లేకపోతే ఏమి? బిరుదు పక్కన పేరు పక్కన ఉండాలనే ఉంది, ఉంటే ఏం లేకపోతే ఏం, గుణ విశేషాలు ఉండాలి కానీ అని అంటున్నారండి. అలా ఇంకో సన్నివేశం చెప్తూ ఉన్నారు. ఒక విద్యార్థి గేయ కవితలు వ్రాసి వానిని వినుడని సహపాఠకుల వెంబడి వేధించుచుండేవాడు. ఒక విద్యార్థి అండి ఏదో గేయ కవితలు రాసేవాట. నా కవితలు వినండి అని అందరినీ విసిగిస్తూ ఉండేవాటండి.
మాస్టరు గారు నిశిత హాస్య ధోరణిలో అనడివారు, గేయములు భాషాదేవికి గాయములు అని. అయితే మంచి గేయములను ఉద్దేశించి కాదు. ప్రజాదినము అను నాటకము వారు వ్యంగ్య హాస్య విమర్శనాత్మకముగా రచించిరి. ప్రత్యక్షముగా నేను ఎరుగను కాని ప్రదర్శింపబడినదట. ఇందు శ్రీవారు కృతకమైన అనుప్రాసలతో రచింపబడుచున్న గేయములను పరిహసించుచు బీడీలు బాడీలు బేడీలు అని కూర్చిరి.
ఏదో కానీ అతని కవితలు బాగా పేలవంగా ఉండేవిట. అయితే ఇతడు మాస్టర్ గారి దగ్గరికి వచ్చాటండి. తాను రచించిన గేయములను చూపించి మెప్పు పొందుటకై వారి నివాసమునకు వచ్చెను. తన రచనలను ఒక పుస్తకముగా కూర్చి తొలిపుటపై తన పేరు నుంచి దానికి ముందు బాలకవి అని తనకు తానే బిరుదమునిచ్చుకొనెను. అతను రచించినటువంటి ఆ పుస్తకము దాని ముందు పేజీలో ఈయన పేరు పక్కన బాలకవి అని రాసుకున్నట్టండి. ఈయనే బిరుదిచ్చుకున్నట్ట. దీనిని శ్రీవారికి చూపించుట జరిగినది. మాస్టర్ గారి రచనను పరికించి నిరసింపలేదు, ప్రశంసించను లేదు. అతనిని ప్రోత్సహించుటకు ఏదియో భాషించిరి. అతన్ని ప్రోత్సహించడానికి ఏదో మాట్లాడారటండి. సరదాగా బాలకవి అనగా కవి పిల్ల అని చమత్కరించిరి. బాలకవి అన్న పదాన్ని మార్చారటండి మాస్టారు. కవి పిల్ల అన్నారట. అంటే ఏదో కోతి పిల్ల అన్నట్లుగా ఉంది అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. ఇతడు తనకు తానుగా ప్రేమమూర్తి అని పేర్కొనెను. ప్రేమమూర్తి అంటే ప్రేమమూర్తి అని పేర్కొన్నట తనకి తాను. మాస్టర్ట చమత్కరిస్తూ దీన్ని ట్రూ ట్రాన్స్లేట్ చేశారండి ఇంగ్లీష్లోకి. ప్రేమమూర్తి అంటే లవ్ షేప్ అని అనువదించారట. అతను ప్రేమమూర్తి అని రాసుకున్నారు కాబట్టి మాస్టర్ అన్నారట, లవ్ షేప్ అన్నారటండి. ఇట్లా ఇంగిత జ్ఞానము చాతురి అనేటువంటి అధ్యాయాన్ని ఇచ్చారండి మనకి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత అధ్యాయము చాలా గంభీరమైనటువంటి విషయాన్ని మనకి తెలిపేటువంటి అధ్యాయం అండి. బుజ్జిగారు మాస్టర్ గారి హోమియో వైద్య ప్రారంభము. స్వస్తి. వాసుదేవా.